తండ్రి కలను నిజం చేయడానికి శివశంకర వరప్రసాద్ అనే ఓ సాదాసీదా మధ్యతరగతికి చెందిన యువకుడు మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ చేరడానికి రైలెక్కాడు. అక్కడ నా అనే వాళ్ళు ఎవరూ లేరు. ప్రతిభను మాత్రమే నమ్ముకున్నాడు. ఆకలి బాధలను తట్టుకొని గమ్యం వైపు దూసుకుపోయాడు. శివశంకర వరప్రసాద్ అనే చిరుజీవి చిరంజీవిగా మారాడు. స్వయం కృషి, పట్టుదలతో వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఒక్కో మెట్టు ఎక్కుతున్న క్రమంలో ఎన్నో అవమానాలు, చీదరింపులు. ఒకసారి ఓ సినిమా ఆఫీస్కి సైకిల్ మీద వెళ్ళాడట. కాసేపటికి బయటకొచ్చి చూస్తే తన సైకిల్ అక్కడ లేదు. దూరంగా ఉన్న చెత్త కుప్పలో పడేశారు అక్కడి సిబ్బంది. కొన్నాళ్లకు అదే ఆఫీస్కి ఫియట్ కారులో వెళ్ళాడు. ఇలా ప్రతి అవమానాన్ని ఓ మెట్టుగా చేసుకొని సినీ ఇండస్ట్రీలో megastar గా ఎదిగాడు. 70-80 దశకంలో పుట్టిన వాళ్లకు chiranjeevi రోల్ మోడల్. ఆయన పోస్టర్ గోడ మీద పడితే చాలు పండగ వచ్చినట్లే. టూరింగ్ టాకీస్లో సుప్రీం హీరో బొమ్మ పడితే చాలు కాగితాలు ఎగరాల్సిందే. థియేటర్ నుండి బయటకు వచ్చే ప్రతి కుర్రాడి నడకలో chiranjeevi కనబడేవాడు. ఆ ఫీలింగే వేరు. అబ్బో చాలా ఉంది. మేము అనుభవించిన ఆ రోజులు మళ్ళీ రావు. ఒక్కసారి మీరు, నేను, మనందరం అనుభవించిన ఆ రోజుల్ని ఒక్కసారి రివైండ్ చేసుకుందాం. chiranjeevi వచ్చిన కొత్తలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు లాంటి టాప్ హీరోలు ఇండస్ట్రీని ఏలుతున్నారు. ఇలాంటి సూపర్ స్టార్ల మధ్య chiranjeevi పైకి రావడం అంటే మామూలు విషయం కాదు. ఇక chiru హీరోగా అడుగులు వేస్తున్న టైంలో తెలుగు సినిమా మంచి కథలు, అందుకు తగ్గట్టు సంగీతంతో ముందుకు వెళ్తున్నాయి. కానీ ఏదో మిస్ అవుతుంది. ఇక్కడే chiranjeevi ఆలోచన పడ్డాడు. హీరోయిజం అంటే ఇది కాదు, జనాలను ఆకట్టుకోవడానికి ఇంకా ఏదో చెయ్యాలి అని ఫైట్స్, డ్యాన్స్ మీద ఫోకస్ పెట్టాడు. డ్యాన్స్ అంటే ఏదో చేశాము అని చేయలేదు, దాంట్లో ఓ స్టైల్ క్రియేట్ చేశాడు. chiranjeevi డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇండియన్ సినిమా అలా చూస్తూ ఉండిపోయింది. chiranjeevi స్టైలిష్ నటనతో పాటు డ్యాన్స్, ఫైట్లు ఆడియన్స్కు ఓ ఊపు తెప్పించేవి. chiranjeevi డ్యాన్స్ చూస్తూ ఆడియన్స్ కూడా థియేటర్లో స్టెప్పులు వేయడం chiru సినిమాలతోనే మొదలైంది. ఇక ఫైట్స్ విషయానికొస్తే ఆ రోజుల్లో రోప్స్ లేవు, డూప్స్ లేరు. ఒకవేళ ఉన్న chiru అలాంటి వాటికి ఇష్టపడేవారు కాదు. రిస్కీ ఫైట్ చేస్తూ వారేవా అనిపించేవాడు. ఇక్కడే జనాలకు పిచ్చి పిచ్చిగా నచ్చాడు chiranjeevi. జనం కూడా చిరును విపరీతంగా ఆరాధించడం మొదలుపెట్టారు. ఆ రోజుల్లో మారుమూల గ్రామాల్లో కూడా chiranjeevi యూత్ అసోసియేషన్ ఉండేది.
అంత క్రేజ్ సంపాదించుకున్నాడు chiranjeevi. ఉదాహరణకు గుండా సినిమా తీసుకుంటే ఈ మూవీలో ఓ ఫైట్ సీన్లో నడుస్తున్న ట్రైన్ కింద వేలాడి ప్రాణాలతో చెలగాటం చేశాడు chiranjeevi. తేడా వస్తే ఇక అంతే. ఇలాంటివి ఎన్నో. మనకు తెలిసింది ఖైదీ గురించే, కానీ ఖైదీ కన్నా గొప్ప సినిమాలు ఉన్నాయి chiranjeevi తొలినాళ్లలో. అయితే తిరుగులేని స్టార్డమ్ వచ్చింది మాత్రం ఖైదీతోనే. ఓ మామూలు కథ అయినా డ్యాన్స్ ఫైట్స్తో హిట్స్ కొట్టాడు chiranjeevi. chiru డ్యాన్స్కి ఫైట్స్కి మంచి కథ తోడైతే ఇక బ్లాక్ బాస్టరే. chiranjeevi కామెడీ టైమింగ్ గురించి చెప్పనక్కర్లేదు. చిరులా కామెడీ టైమింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఒక్క హీరో లేరు. chiranjeevi డ్యాన్స్లకు పెద్ద ఎన్టీఆర్ కూడా ఫిదా అయ్యేవాడట. ఈ విషయం స్వయంగా రాఘవేంద్రరావు గారే ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇక chiru కెరియర్ ఒకసారి గమనిస్తే 1981లో ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అనే సినిమా కోడి రామకృష్ణ మొదటి సినిమాగా వచ్చింది. ఈ సినిమా 500 రోజులు ఆడింది. ఇక ఇదే సంవత్సరంలో శుభలేఖ సినిమాతో chiru బెస్ట్ యాక్టర్గా మొదటిసారి ఫిలింఫేర్ అవార్డు అందుకున్నాడు. ఇక 1982లో 12 సినిమాల్లో ఒక్క సినిమా తప్పితే అన్ని మంచి హిట్లే. ఇందులో అభిలాష ఒకటి. ఇక 1983లో chiru ఖైదీ, గూండా, మగమహారాజు వంటి బ్లాక్ బస్టర్లు వచ్చాయి. ఈ సంవత్సరంలో ఒక సింహపురి సింహం తప్పితే అన్ని హిట్సే. ఇక 1984లో ఛాలెంజ్, దొంగ, మహానగరంలో మాయగాడు, చట్టంతో పోరాటం, రుస్తుం, జ్వాల వంటి బిగ్ హిట్స్ వచ్చాయి. 1985లో అడవి దొంగ, రక్త సింధూరం, విజేత, మగధీరుడు, కొండవీటి రాజా సూపర్ హిట్స్. మళ్ళీ 1985లో విజేత మూవీతో బెస్ట్ యాక్టర్గా ఫిలింఫేర్ అవార్డు అందుకున్నాడు. 1986లో ఎన్నో అంచనాలతో వచ్చిన వేట దెబ్బ కొట్టింది. chiru కెరియర్ను మలుపు తిప్పిన ఖైదీ లాంటి సినిమా వచ్చిన బ్యానర్లోనే ఏ కోదండరామిరెడ్డి డైరెక్షన్లోనే వచ్చిన వేట పూర్తిగా నిరాశపరిచిన రాక్షసుడు, దొంగ మొగుడు సూపర్ హిట్. ఇక ఆరాధన నటుడిగా చిరుకు మంచి పేరు తెచ్చింది. చంటబ్బాయితో చిరులోని కామెడీ స్కిల్స్ని బయటపెట్టారు జంధ్యాల గారు. 1987లో పసివాడి ప్రాణంతో ఇండస్ట్రీని షేక్ చేశాడు chiranjeevi. బ్రేక్ డ్యాన్స్లు ఈ సినిమాతోనే స్టార్ట్ అయ్యాయి. ఇక ఇదే సంవత్సరం chiranjeevi రెండుసార్లు నంది అవార్డు అందుకున్నాడు. ఒకటి స్వయం కృషితో, రెండవది రుద్రవీణతో. రుద్రవీణకు నంది స్పెషల్ జ్యూరీ అవార్డు తీసుకున్నారు. ఈ ఇయర్ పూర్తిగా సుప్రీం హీరో chiranjeevi హవానే కొనసాగింది. ఏకంగా 3 బ్లాక్ బాస్టర్స్, పసివాడి ప్రాణం, యముడికి మొగుడు, మంచి దొంగ. ఇక 2 హిట్లు, ఒకటి స్వయం కృషి, రెండవది చక్రవర్తి. ఇక రుద్రవీణ కమర్షియల్గా సక్సెస్ కాకుండా అద్భుతమైన పేరొచ్చింది జాతీయ స్థాయిలో. రుద్రవీణను chiru సొంత బ్యానర్లో నిర్మించారు. ఇక 1988లో కూడా పెద్ద హిట్స్ వచ్చాయి. ఈ ఇయర్ 6 సినిమాలు చేస్తే అత్తకి యముడు, అమ్మాయికి మొగుడు, ఖైదీ నంబర్ 786, మరణ మృదంగం, స్టేట్ రౌడీ సూపర్ హిట్స్ అవగా chiranjeevi 100వ సినిమాగా వచ్చిన త్రినేత్రుడు యావరేజ్గా ఆడింది. ఇక యుద్ధభూమి ఫ్లాప్. 1989లో దాసరి నారాయణరావు గారి 100వ సినిమాగా వచ్చిన లంకేశ్వరుడు దెబ్బ కొట్టాడు. రుద్రనేత్ర కూడా అంతే ఫ్లాప్. ఒక్కసారిగా అభిమానులు ఆందోళన. అయితే ఆ తర్వాత వరుసగా 2 బ్లాక్ బస్టర్తో chiru దమ్ము చూపించాడు. ఒకటి కొండవీటి దొంగ, రెండవది జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ సినిమాలతో తెలుగు సినిమా ఇండస్ట్రీలో megastar గా కీర్తింపబడ్డాడు chiranjeevi. 1990లో కొదమసింహం మళ్లీ హిట్. ఇదే సంవత్సరం chiru ప్రతిభంతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చాడు. 1991లో గ్యాంగ్ లీడర్, ఘరానా మొగుడు, రౌడీ అల్లుడు అన్ని బ్లాక్ బస్టర్సే. ఇక 1989 నుండి కొండవీటి దొంగ, జగదేక వీరుడు అతిలోక సుందరి నుండి కొదమసింహం, గ్యాంగ్ లీడర్, ఘరానా మొగుడు, రౌడీ అల్లుడు వరకు డబుల్ హైట్రిక్తో అసలు చిరంజీవికి తిరుగు లేకుండా పోయింది. మొదటిసారి ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో కోటి రూపాయల రెమ్యూనరేషన్ తీసుకుంది megastar Chiranjeevi. First Indian hero 1 crore remuneration, ఇది హిస్టరీ. ఇక Gharana Mogudu Telugu cinema industry all time record 10 కోట్లు కలెక్ట్ చేసింది. ఇక ఈ సంవత్సరం ఆజ్కా గుండారాజ్తో బాలీవుడ్లో మొదటి హిట్ కొట్టాడు chiranjeevi. 1992లో వచ్చిన ఆపద్ బాంధవుడు మూవీకి బెస్ట్ యాక్టర్గా ఫిల్మ్ఫేర్ అవార్డు, అలాగే ఉత్తమ నటుడిగా నంది అవార్డు కూడా తీసుకున్నాడు chiranjeevi. 1992 నుండి 97 వరకు chiru కెరీర్లో అప్ అండ్ డౌన్స్. 1993లో వచ్చిన ముఠా మేస్త్రి బిగ్ హిట్, కానీ ఆ తర్వాత అన్ని దెబ్బ కొట్టాయి. బిగ్ బాస్, రిక్షావోడు, ఎస్పీ పరశురామ్, మెకానిక్ అల్లుడు ఫ్లాప్స్. ముగ్గురు మొనగాళ్ళు, అల్లుడా మజాకా యావరేజ్. chiru కెరియర్పై విమర్శలు స్టార్ట్ అయ్యాయి. chiru పనైపోయిందని ఇండస్ట్రీలో పుకార్లు, ఫ్యాన్స్లో ఆందోళన. కానీ అక్కడ megastar అన్న సంగతి మర్చిపోయారు. వీటన్నిటిని తట్టుకుని మళ్ళీ నిలబడ్డాడు. కొంచెం స్టైల్ చేంజ్ చేశాడు. కొత్త కథలపై దృష్టి పెట్టాడు. హిట్లర్తో మళ్ళీ విజృంభణ స్టార్ట్ చేశాడు. వరుసగా హిట్లర్, మాస్టర్, బావగారు బాగున్నారా, చూడాలని ఉంది బ్లాక్ బస్టర్స్. స్నేహం కోసం పర్వాలేదు, ఇద్దరు మిత్రులు ఫ్లాప్ అయినా అన్నయ్యతో హిట్ కొట్టాడు. అలా 1997 నుంచి 2000 వరకు చిరుదే ఆధిపత్యం. 2002లో ఇంద్రాతో ఇండస్ట్రీ రికార్డు బద్దలు కొట్టిన megastar 2003లో ఠాగూర్ మూవీతో తిరుగులేని రికార్డు సొంతం చేసుకున్నాడు. ఆ రోజుల్లో హైయెస్ట్ కలెక్షన్ సాధించిన ఈ మూవీ 192 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. అలా chiranjeevi నెంబర్ 1గా ఏలుతూ వచ్చాడు. ఇక ఠాగూర్ తర్వాత ఎంతో ప్రతిష్టాత్మకంగా వచ్చిన అంజీలో chiru పర్ఫార్మెన్స్తో అదిరిపోయిన సినిమా మాత్రం ఆకట్టుకోలేకపోయింది. 2004లో శంకర్ దాదా ఎంబీబీఎస్ సూపర్ హిట్ కాగా ఆ తర్వాత అందరివాడు, జై చిరంజీవ ఫ్లాప్స్. 2006లో స్టాలిన్ యావరేజ్గా ఆడింది. ఇక అదే టైంలో chiranjeevi రాజకీయాల్లోకి వస్తున్నాడనే న్యూస్ బాగా స్ప్రెడ్ అయింది. ఇక అప్పటి నుండి మిత్రులుగా ఉన్న వాళ్ళు శత్రువులుగా తయారయ్యారు.
ఇక పొలిటికల్ ఎంట్రీ ఇచ్చే ముందు వచ్చిన శంకర్ దాదా జిందాబాద్ డిజాస్టర్. 2008లో పొలిటికల్ జర్నీ స్టార్ట్ చేశారు megastar. ప్రజారాజ్యం పార్టీ స్థాపించారు. పార్టీలో హేమాహేమీలు చేరారు. ఎక్కడికి వెళ్ళినా జనం బ్రహ్మరథం పట్టారు. 2009లో chiranjeevi సీఎం అనుకున్నారు. ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావం రోజున వచ్చిన జనాన్ని చూసి రాజకీయ పార్టీలకు వణుకు పుట్టింది. అక్కడి నుండి chiranjeeviకి ఎలా బ్రేకులు వేయాలని రంగం సిద్ధం చేశారు. కోవర్ట్లను పార్టీలోకి పంపి chiranjeeviని మోసగాడిగా చిత్రీకరించే పనులు స్టార్ట్ చేశారు. chiranjeevi టిక్కెట్లు అమ్ముకుంటున్నాడని ప్రజారాజ్యం పార్టీ ఆఫీస్ నుండే chiru పతనానికి పునాదులు వేశారు. ఇక మీడియా కూడా chiranjeevi మీద వరుస కథనాలు. chiranjeevi ఇలాంటోడా, డబ్బుల కోసమే పార్టీ పెట్టాడా అని జనాలకు కథలు కథలుగా వినిపించారు. జనాలు కూడా మీడియాలో వచ్చింది కాబట్టి నిజమే అని నమ్మేశారు. అంతే, ముఖ్యమంత్రి అయ్యే వ్యక్తి 18 సీట్లకు పరిమితమయ్యాడు. 100 సీట్లు బీసీలకు ఇచ్చిన ఘనత chiranjeeviది. అయినా అది ఎవరు పట్టించుకోలేదు. అయితే ఇక్కడ వాస్తవం ఏంటంటే ఒక్కరు కూడా chiranjeevi టికెట్లు అమ్ముకున్నాడని చెప్పలేదు, ఒక్క కోవట్టు తప్ప. ఇక అది అయిపోయింది. ఆ తర్వాత కొత్త లొల్లి స్టార్ట్ అయింది. పార్టీని విలీనం చేసేదాకా కొందరు విడిచిపెట్టలేదు. ఇక మీడియాలో ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనం అంటూ రోజుకు కథనం. chiranjeeviకి పార్టీ నడిపే సత్తా లేదు అని విమర్శలు. chiranjeeviకి పార్టీని నడిపించాలని ఉన్నా అండగా నిలబడే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇందులో chiru తప్పు కూడా ఉంది. బలంగా నిలబడాల్సిన సమయంలో వెనక్కి తగ్గిపోయాడు. ఇలా మొత్తానికి ప్రజారాజ్యం పార్టీని బొందపెట్టారు. ఒకవేళ chiranjeevi గనక అలాగే నిలబడి ఉంటే 2014లో chiranjeevi ముఖ్యమంత్రి అయ్యేవారు. ఇది వాస్తవం. ఇక రాజ్యసభ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా పనిచేశారు. తన ఎంపీ నిధుల నుండి ఎన్నో మంచి పనులు చేసినా ఆ టైంలో బయటికి రాలేదు. అంతా అయిపోయాక chiranjeevi గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన అభివృద్ధి పనులు ఇవి అని కొందరు ఎమ్మెల్యేలు అసెంబ్లీ సాక్షిగా బయటపెట్టారు. అప్పటి వరకు ఏ మీడియా chiranjeevi చేపట్టిన అభివృద్ధి పనుల గురించి చెప్పలేదు. ఇక chiranjeevi చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఎందరికో రక్తదానం చేస్తున్నా కూడా విమర్శలు. రక్తం అమ్ముకుంటున్నాడని కొందరు దుర్మార్గులు ప్రచారం చేశారు. chiranjeeviకి ఆ కర్మ పట్టలేదు. ఇక కోర్టులు కూడా ఇదంతా అబద్ధమని ఆ సన్నాసులకు మొట్టికాయలు వేసింది. అయితే రక్తాన్ని స్టోరేజ్ చేయాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నది. అది చాలా మందికి తెలియదు. ఇదంతా ఇప్పటికీ chiranjeevi భరిస్తున్నాడు. ఈ విషయం ఎంతమందికి తెలుసు? ఇది పక్కన పెడితే chiranjeevi రాజకీయాల నుంచి బయటకు వచ్చారు. మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత ఖైదీ నంబర్ 150తో బ్లాక్ బస్టర్ కొట్టాడు. తాను రాజకీయాల్లోకి వెళ్తున్నప్పుడు వదిలేసిన నెంబర్ 1 కుర్చీ అలాగే ఉంది. ఆ తర్వాత సైరాతో మరోసారి నట విశ్వరూపం చూపించాడు. 64 ఏళ్ల వయసులో కూడా ఔరా అనిపించాడు. ఫైనల్గా megastar chiranjeevi ఈ జనరేషన్ అంటే 2000 నుండి 2020 మధ్యలో పుట్టిన జనరేషన్కి ఆయన గొప్పతనం గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ 80s 90sలో ఉన్న మాలాంటి వాళ్లకు ఆయనే రోల్ మోడల్. chiru వేసిన డ్రెస్లే మాకు మోడల్స్, ఆయన వేసిన బ్యాగీ ప్యాంట్లే మా స్టైల్స్, ఆయన డ్యాన్స్ ఫైట్స్లే మాకు పెద్ద ఎంటర్టైన్మెంట్. చక్రవర్తి ఇళయరాజా సంగీతం, బాలు జానకి సుశీల గారి గానం, తారా సుందరం మాస్టారు dance composing, Lok Singh photography, A Kodandaramireddy K Raghavendra Rao డైరెక్షన్లో డైనమిక్ హీరో నుండి సుప్రీం megastar వరకు అబ్బో chiranjeevi ని చూడాలంటే కళ్ళు చాలవు. థియేటర్లో కాగితాలు చల్లడం, డబ్బులు విసరడం, పెద్ద పెద్ద కటౌట్లకు పూలదండలు, నిమ్మకాయల దండలు వేయడం, పాలాభిషేకం చేయడం. chiranjeevi సినిమా వస్తుందంటే మాకు దసరా, దీపావళి కంటే ఎక్కువ. మా జనరేషన్కు ఎంతో ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. ఆయన అద్భుతమైన నటన, డ్యాన్స్, ఫైట్ చూసే అదృష్టం మాకు దక్కింది. ఇక తెలుగు సినిమాకి మీరే ఆఖరి megastar, నో డౌట్.